హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు సండే అండి. సండే రోజు చేస్తున్న ఇదైతే ఇంట్రడక్షను ఎప్పుడు పెడతానో తెలియదు. అయితే ఈరోజు వినాయకుని పూజ అది అయిన తర్వాత మేము మా క్లబ్ హౌస్లో ఎగ్జిబిషన్ పెట్టిండ్రండి. బయట నుంచి వేరే వాళ్ళు అట్లే పెద్దగా ఉంటుంది హాలు. పెద్దగా ఉన్నందుకు అక్కడ వేరే వేరే స్టాల్స్ అందరు కలిసి ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతారండి అప్పుడప్పుడు వచ్చి. ఇంతకుముందు కూడా ఒకసారి నేను వీడియో పెట్టినా పెట్టినా అయితే అట్లా ఈరోజు కూడా ఎగ్జిబిషన్ పెట్టిండ్రు. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం, లలితా సహస్రనామం అది చదివి ఇంకా అక్కడి నుంచి ప్రసాదం అది తీసుకొని ఇంకా అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసినామండి. ఆ షాపింగ్లో నేను ఏమేమి కొనుక్కొచ్చినో చూపిస్తా చూడండి. ఇంకా పోయిన తర్వాత షాపులు అంటే ఏదన్నా ఒకటి కొనకుండా ఊరుకోలేము. అయితే అన్ని చూపిస్తా చూడండి. ఒక స్టాల్లో అండి అమ్మాయి వాళ్ళ పాప, ఈరోజు సండే కాబట్టి వాళ్ళ పాప కూడా వచ్చింది. అయితే బ్రాస్ ఇవి హెయిర్ బ్యాండ్స్ చేస్తున్నారండి. రాగి కడ్డీకి పూసలు గుచ్చి అట్లా మధ్యన అక్షరాలు వచ్చేటట్టు చేసిండ్రు. చేస్తే నేను మా దియా పేరు మీద ఒకటి గుచ్చి అమ్మ అంటే అప్పటికప్పుడు గుచ్చి ఇచ్చిందండి. ఇప్పుడు దియా దియా పెట్టుకుంటుందో లేదో తెలియదు, కాకపోతే తక్కువనే రేట్ అది, ముప్పై రూపాయలకు ఒకటి హెయిర్ బ్యాండ్. దియా అని పేరు ఒకటి గుచ్చిపిచ్చిన, ఇంకోటి దియా పేరు మీద ఇంకోటి గుచ్చమని చెప్తే అయ్యి లెటర్ దొరకలేదు. దొరకకపోతే నేను లవ్ you కుట్టి అని పెట్టమని పెట్టించిన అండి. కుట్టి అని ఎందుకంట అంటే ఒకసారి అమెరికాలో మీనాక్షి టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్లో తమిళియన్స్ చాలా ఎక్కువ వస్తారండి అక్కడ మీనాక్షి టెంపుల్లో. తమిళియన్స్ వచ్చి ఆ రోజు చిన్నపిల్లలు ఎవరు రాలేదు, మా మా మనవరాళ్ళు ఇద్దరే, చిన్నగా ఉండేది అప్పుడు. కుట్టి మీనాక్షి కుట్టి మీనాక్షి పెరియ మీనాక్షి అని పిలిచిండ్రు పిల్లలు ఇద్దరిని. అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయిందని కుట్టి కుట్టి అని పిలిచేది. అట్లా లవ్ you కుట్టి అని ఒక దాని మీద పూసలు గుచ్చిపిచ్చిన, ఒక దాని మీద దియాన్ని గుచ్చిపిచ్చిన. అవి ఇంకా ఆరబెట్టలేదు, చూపిస్తా అవి కూడా. ఫెవికాల్ పెట్టి చివర్లు క్లోజ్ చేసి ఇచ్చిండండి. ఇవి కూడా పూసలే. అయితే ఇది ఇట్లా గుచ్చిపిచ్చినండి. ఇంకా కమ్మలు తీసుకొచ్చిన, చిన్న చిన్న మా మనవాళ్ళు పెట్టుకుంటుందేమో అని చిన్న చిన్న కమ్మలు. ఇవి హండ్రెడ్ రూపీస్ కోటేమో ఇచ్చిండ్రు. ఐదు జతల కమ్మలు తీసుకున్న, అట్లా పెట్టుకుంటారేమో పిల్లలు అని చెప్పేసి. ఇట్లా చిన్న చిన్నవి పెద్దవి.
ఈ కమ్మలు మా మనవరాలు పెట్టుకుంటదేమో అని పెద్ద ఆమె కొరకనే అవి కొన్నా. అవన్నీ చిన్న ఆమెకి కాకుండా ఇద్దరికి అటోటి ఇటోటి ఇది డాల్స్ డాల్స్ లాగా ఒకటి ఇట్లా చిన్న చిన్న బుట్టాలు ఇట్లా కొన్నా. ఇంకా నేను కూడా రెండు కుర్తీలు కొనుక్కొచ్చుకున్నా అండి. మొన్న అప్పుడు ట్రిప్ పోయినాం కదా, ట్రిప్పులో చీర కట్టుకొని నడవడానికి రాలేదు. ఎప్పుడన్నా ట్రిప్లో పోయినప్పుడు ఉంటాయని చెప్పి రెండు కుర్తీలు తెచ్చుకున్నా. ప్యాంట్లు ఇంకా రేపు ఎప్పుడో వెళ్ళి బయట తెచ్చుకోవాలి. చూపిస్తా డ్రెస్సులు కూడా. డ్రెస్సులు ఇట్లా తెచ్చుకున్నా అండి. వైట్ ప్యాంట్ వేసుకున్నా నడుస్తుంది కదా అని చెప్పేసి ఇట్లా తెచ్చుకున్నా, సింపుల్గా ఉండేటట్టు. కొంచెం లూజ్గానే తెచ్చుకున్నా అండి. ఇంకోటి కూడా లైట్ బ్లూ కలర్లో ఒకటి తెచ్చుకునింటి. తెస్తే అది ఇంటికి వచ్చినాక వేసుకుంటే పొట్ట దగ్గర టైట్ అయిందండి. ఇంకా ఎందుకులే మరి ఉతుకు పడితే మళ్ళీ ఎట్లుంటుందో దాని పరిస్థితి అని చెప్పేసి అది వెనక్కి ఇచ్చేసి మళ్ళీ వెళ్ళి ఇంకోటి తీసుకొని వచ్చిన ఇందాక. పెద్ద సైజు డ్రెస్సులు ఇది కుర్తీలే అండి. ఇట్లా టా ప్యాంటు ఇట్లా కాకుండా ఇట్లా తీసుకొచ్చుకున్నా. ఎప్పుడన్నా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. యోగాలో కూడా అప్పుడప్పుడు పిక్నిక్లని ట్రిప్పులని పెడుతుంటారు కదా, అప్పుడు కూడా బాగుంటుంది అని అనిపించి తీసుకొచ్చుకున్నా అండి. ఈవినింగ్ అవుతుంది, ఇంకా అటు ఇటు మళ్ళీ ఈవినింగ్ పూజకు కూడా రెడీ చేస్తుంటారు. వర్షం అయితే ఒకటే వర్షం పడింది ఈరోజు అయితే. ఇంకా మళ్ళీ ఇప్పుడు రెడీ అయ్యి పూజ దగ్గరికి వెళ్ళాలి నేను. చూసేట్టు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.